హాయ్ హలో అండి. మేమైతే ఫ్యామిలీ మెంబర్స్ అయితే మేమైతే తమిళనాడుకి టూర్కి అయితే వచ్చామన్నమాట గైస్. సో ఫైనల్గా మేమైతే తమిళనాడుకి రీచ్ అయ్యాక కొన్ని టెంపుల్స్కి అయితే దర్శనం చేసుకోవడం అది నెక్స్ట్ వాల్లో అయితే పెడతాను. అండ్ ప్రెజెంట్ ఇప్పుడైతే మేమైతే చర్చ్కి అయితే వచ్చాము. ఏంద్రా వీళ్ళు టెంపుల్ అనేసి చర్చ్ చూపిస్తున్నారు అనుకుంటున్నారా? సారీ అండి, మేమైతే చర్చ్కి వచ్చాము, బట్ చర్చ్ వెనకాలే బీచ్ అనమాట. నాకు ఇది చెప్పాక చాలా బాగా అనిపించింది. సో నైట్ టైంలో బీచ్ ఇంకా బాగుంటుంది కదా అని వెళ్ళేసామన్నమాట. ఈవెన్ ఫైనల్గా అయితే బీచ్లోకి వచ్చేసాక అయితే ఇక్కడైతే చాలా ఫుడ్ ఐటమ్స్ అయితే నాకు కనిపించాయి. అండ్ ఫైనల్గా నేనైతే ఒక మొక్కజొన్న పొద్దు అయితే తీసేసుకున్నాను. బీచ్లో కూర్చొని అది తింటుంటే నాకైతే చాలా బాగా అనిపించింది. అండ్ ఫైనల్గా బీచ్ చూస్తున్నారా? నాకైతే బీచ్ ఆల్ టైమ్ ఫేవరెట్. నాకనే కాదు ప్రతి ఒక్కరికి ఇష్టమని నేను అనుకుంటున్నాను. ఎస్పెషలీ గర్ల్స్కి అయితే బీచ్ అంటే చాలా ఇష్టం కదండి. ఎవరికైతే బీచ్ అంటే ఇష్టమో కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయకుండా అయితే మర్చిపోకండి గైస్. అండ్ ఫైనల్గా చూస్తున్నారా బీచ్ ఎంత బాగుందో. సో ఫైనల్గా మేమైతే బీచ్ కంప్లీట్ అయిపోయాక అలా బయట వచ్చేసాము. మనం బీచ్కి వెళ్ళే దారిలోనే మనకైతే ఈ స్ట్రీట్ షాపింగ్ అనేది ఉంటుందన్నమాట. మేము బీచ్కి లేట్ అయిపోతుందని మేము ఆ కంగారులో ఫస్ట్ షాపింగ్ చేయకుండానే బీచ్కి వెళ్ళిపోయామన్నమాట. అండ్ ఫైనల్గా బీచ్లో ఎంజాయ్ చేసేసాక నెమ్మదిగా మెల్లిగా నడుచుకుంటూ ప్రతి ఒక్క షాప్ చూసుకుంటూ వస్తున్నాం అనమాట. నాకు తెలిసినంత వరకు ఈ స్ట్రీట్లో ఎక్కువ క్యాండిల్స్ అయితే ఎక్కువ ఉన్నాయండో. క్యాండిల్స్ ప్రతి షాప్లో వెరైటీ ఆఫ్ క్యాండిల్స్ ఉన్నాయి. చాలా పెద్దవి అండ్ చాలా small size of candles. And మనకైతే దివాళికి పెట్టుకోవడానికి చాలా వెరైటీ ఆఫ్ క్యాండిల్స్ కూడా ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. అండ్ అలానే కాకుండా పిల్లల్ని తీసుకొని వచ్చామంటే పిల్లలకి గేమ్స్ అండ్ ఆల్మోస్ట్ ప్రతి ఫ్యాన్సీ ఐటమ్స్ అయితే ఇక్కడ చాలా బాగున్నాయి అండ్ చాలా తక్కువగానే ఉన్నాయి అన్నమాట. మేమైతే స్ట్రీట్ షాపింగ్ అలా కంప్లీట్ చేసేసుకొని బయట వచ్చేసాం. ఇక్కడ చూస్తున్నారా, ఫైనల్గా ఇక్కడైతే కిడ్స్కి చాలా బాగా అమేజింగ్గా గేమ్స్ కూడా ఉన్నాయన్నమాట. ఈ గేమ్స్ కూడా మేము బాగా ఆడుకొని ఎంజాయ్ చేసేసామన్నమాట. అదండి సంగతి. ఇంకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయదో ప్లీజ్ నా కోసమన్నా సబ్స్క్రైబ్ చేసేసుకోవచ్చు కదండి.